పెట్టుకోవాలండి. కొంచెం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయండి. ఒక రెండు గంటలు నానబెడితే చాలు. కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నామంటే ఈక్వల్గా ఉడుకుతాయి అన్నీ అండి. ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్లకు బంద్ చేస్తే అయిపోయిందండి. పచ్చిమిరపకాయలండి, పచ్చి కొబ్బరి, కాలీఫ్లవర్ అండి. చిన్న చిన్నగా ఎల్లిపాయల బదులు కాలీఫ్లవర్ వేస్తున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసి కడిగి పెట్టుకున్నానండి. అన్నీ కడిగి పెట్టుకొని తరిగి పెట్టుకున్నాను. ఇది కాలీఫ్లవర్ వేస్తే చాలా బాగుంటుందండి. చిన్న చిన్నగా తరిగి కాలీఫ్లవర్ వేసి చేస్తానండి, బాగుంటుంది శనగలకి. ఉడికిపోయినాయి, స్ట్రైనర్లో ఒత్తుతానండి. స్ట్రైనర్లో ఫిల్టర్ చేసేసుకుంటాను. కిందికి మీదకి అనండి, నీళ్ళు ఉంటేటివి పోతాయండి. ఈ నీళ్ళు పోయే వరకు మనం పోపు వేసుకుందాము. ఆయిల్ వేసుకోండి, వేయించుకొని పక్కకు పెట్టేసుకుందామండి. కడిగి పెట్టేసుకున్నాను. కడిగినాక ముందు ఆయిల్లో వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. తొందరగా వేగిపోతుందండి కాలీఫ్లవరు. కొంచెం మనము ఆయిల్ వేయించుకుంటే కాలీఫ్లవరు వేరే వేరేగా స్మెల్ వస్తుంది కదండి, ఒకలాంటి స్మెల్ ఉంటుంది కదా. ఆయిల్ వేయించితే మనకు స్మెల్ అనేది ఉండదు. మళ్ళీ ఉడకబెడితే స్మెల్ అనేది పోదండి. కొంచెం ఆయిల్ వేయించితే స్మెల్ అనేది ఉండదు, ఒకలాంటి స్మెల్ ఉంటుంది కదా కాలీఫ్లవరు. ఎల్లిపాయ బదులు కాలీఫ్లవర్ వేస్తున్నానండి. కొంచెం రెడ్డిగా వచ్చినాక, కొంచెం రెడ్డిగా అయిపోయింది చూడండి, అప్పుడు పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేయించి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇట్లా కిందికి మీదికనండి, తడి ఉంటే కింద వెళ్ళిపోతాయండి. కరివేపాకు అన్నీ వేయించుకోవాలండి. కొంచెం ఉప్పు వేస్తానండి, మిరపకాయలకు ఉప్పు వేస్తాను. కొంచెం కాలీఫ్లవర్ కూడా వేస్తానండి. కొంచెం కాలీఫ్లవర్ కూడా వేస్తాను. వేసుకోండి. పోపు దినుసులకి కొంచెం నూనె వేస్తానండి. ఆవాలు వేస్తే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ లేకుంటే పనే జరగదు. అయినాక శనగలు వేస్తానండి. శనగలు వేసి ఆ తడి పోయే వరకు వేయించుకోవాలండి. అండి కొంచెం ఆ తడి పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం చూపించు చూపించు. శనగలకు ఉన్న తడి అంతా ఆరిపోయేవాళ్ళండి. వేయించి వేగినాక తడి అంతా వెళ్ళిపోతే బాగుంటుంది అన్నమాట. బాగా వేయించుకోవాలండి. ఈ కాలీఫ్లవరు దీనికి ఆయిల్ ఉంది కదండి, సరిపోతుంది. పచ్చిమిర్చి అంతా వేసేసి కలుపుతాను. ఫోటో పెట్టుకుంటాను. బాగా కలుపుకోవాలండి. అన్నీ వేసినాం కదా, మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ ఆయిల్ అంతా అబ్జర్వేషన్ మనం దీనికి వేయించుకునేదంతా శనగలు అబ్జర్వేషన్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ ఉప్పు అవన్నీ వేసినాం కదా పైన, దీనిలో కలిపేస్తే సరిపోతుంది. కాలీఫ్లవర్ మాత్రము కొంచెం ఎరుపు వచ్చే వరకు వేయించుకోండి, పచ్చి పచ్చి తీయకండి, చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డ అవన్నీ ఏం లేకుండా కాలీఫ్లవరు, క్యాప్సికమ్ ఉంటే కూడా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు అండి. బీట్రూట్ వేసుకో, బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, క్యాప్సికము ఎన్ని అయినా వేసుకోవచ్చు. శనగలు కదా, హెల్తీగా ఉంటుంది అనమాట. తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, కొత్తిమీర వేసి వేయించాలి. కొద్దిగా చాట్ మసాలా కొద్దిగా వేయాలండి. చాట్ మసాలా కొద్దిగా వేయాలి, ఎక్కువ వేసుకోకూడదండి. పచ్చి కొబ్బరి వేసేసేయాలండి. పచ్చి కొబ్బరి వేసినాం కదండి, మళ్ళీ కలుపుకోవాలి ఇది అంతా.
లాస్ట్ ఫినిషింగ్ అండి. పచ్చి కొబ్బరి వేస్తేనే చాలా బాగుంటుందండి. అయిపోయిందండి, బాగా మగ్గిపోయినాయండి. చూడండి పొగలు వస్తున్నాయి, బాగా మగ్గిపోయింది. కొబ్బరి వేసినాక ఎక్కువసేపు మగ్గేయకూడదండి. కొబ్బరి వేసినాం కదా, ఇంకా కొబ్బరి వేసినాక ఎక్కువసేపు మగ్గేయకూడదు, టేస్ట్ పోతుంది అనమాట. బంద్ చేస్తున్నానండి. Thank you for watching. Like, share, subscribe.